ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు చాలా కంగారులో ఉన్నావు తల్లి. అస్సలు కంగారు పడాల్సిన అవసరం అనేది లేదు. నువ్వు ఏదైతే కనుక కోరుకుంటున్నావో, ఏదైతే దక్కించుకోవాలని నువ్వు అనుకుంటున్నావో ఆ విషయం అనేది ఖచ్చితంగా నీకు దక్కుతుంది. ఆ అదృష్టం అనేది నీకు ఎంతో దూరంలో లేదు తల్లి, రెండు అడుగుల దూరంలోనే ఉంది. నువ్వు కంగారు పడడం వల్ల ఆ అదృష్టాన్ని నువ్వు కింద పడేసినట్లవుతుంది. అందువల్ల కంగారు పడాల్సిన అవసరం లేదు అని బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు అలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరికొంతమందికి కూడా మన వీడియోస్ అనేవి షేర్ అవుతూ ఉంటాయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి బాబా మనం అనుకున్నట్టుగానే మంచి మంచి సందేశాలని మనకి అంటే తొందరగా కనెక్ట్ అయ్యేలాగా ఒక విషయాన్ని మనకి తెలియజేస్తూ ఉంటారండి. అలాగే ఈరోజు అండి మనం ఏదైనా సరే ఒక విషయం గురించి కంగారు పడుతూ ఉన్నట్టుగా బాబాగా తెలిసిందనుకోండి, నిజంగా ఆ కంగారులో మనం ఏదైనా సరే ఒక తప్పు చేస్తామని బా మన బాబాకి తెలుసు. అందువల్ల ఆ కంగారు పడడం అనేది తగ్గించుకోవాలి అనడం కోసం ఒక చిన్న కథని మనకు తెలియజేస్తున్నారండి. ఇప్పుడు ఎవరైతే కనుక ఇలాంటి టెన్షన్లో ఉన్నారో, కంగారులో అండి నిజంగా మనం ఏం చేస్తామో మనకి తెలియదు, ఏం జరగబోతుందో మనకి తెలియదు. అందువల్ల అలాంటి భయపడుతున్న సమయంలో కానీ కంగారులో ఉన్న సమయంలో కానీ ఒక డెసిషన్ అనేది తీసుకుంటే అది కరెక్ట్గా ఉండదు అనడానికి ఈ కథ అనేది మనకి తెలియజేస్తుందండి. ఇంకా కథలోకి వెళదాం. ఒక ఊరిలో అండి ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడికి ఒక కొడుకు ఉన్నాడండి. ఆ కొడుకు అండి నిజంగా అతను ధనవంతుడు కాబట్టి ఆ కొడుక్కి ఏమడిగినా సరే ఇవ్వాలి అన్నది ఆ తండ్రి ఆలోచన అండి. అలాగే ఒకరోజు ఆ కొడుకు అండి నిజంగా ప్లస్ టూ చదువుతున్నాడు అనమాట, అంటే ఇంటర్ చదువుతున్నాడు. అప్పుడే అతనికి ఒక స్పోర్ట్స్ కావా స్పోర్ట్స్ car అనేది కావాలి అని చెప్పి తండ్రిని అడుగుతాడండి. అడిగినప్పుడు సరేనాయనా నువ్వు బాగా చదువుకో, నువ్వు అనుకున్నట్టుగానే నీకు నేను స్పోర్ట్స్ car అనేది నీకు కొనిపిస్తాను అని.
సరే ఇంకా నాన్నగారు అన్నారు కదా, ఈ స్పోర్ట్స్ car మనకి దక్కాలి అని అంటే కనుక మనం బాగా చదువుకోవాలి అని చెప్పి ఎలాగైనా సరే ఎగ్జామ్స్ రాసేసి బాగా చదువుకుంటాడండి. ఆ ఎగ్జామ్లో కూడా అతను వాళ్ళ తండ్రి ఎదురు చూసినట్టుగా మంచి మార్కులు వస్తాయి. ఇంకా సరే పరిగెత్తుకుంటూ వాళ్ళ నాన్నగారి దగ్గరికి వచ్చి, నాన్నగారు నేను ఎగ్జామ్లో పాస్ అయ్యాను, నాకు మంచి మార్కులు వచ్చాయి, నాకు స్పోర్ట్స్ car కొనిస్తానన్నారు కదా అని చెప్పి చెప్పినప్పుడు ఆ తండ్రి త గబాగబా లోపలికి వెళ్ళిపోయండి ఒక పుస్తకాన్ని తీసుకొస్తాడండి. తీసుకొచ్చి, నాయన ఇదిగో ఈ పుస్తకాన్ని తీసుకో, దీంట్లో అని చెప్పి అతను కంప్లీట్ చేయడానికి ముందుగానే అతను ఏం చెప్పబోతున్నాడు ఆ తండ్రి అనేది చెప్పడా వినడానికి ముందుగానే ఆ కొడుకు ఏంటి ఏంటి నాన్నగారు ఇలాగ నేను car గురించి అడుగుతుంటే మీరు ఏదో పుస్తకాన్ని ఇస్తున్నారు, మళ్ళీ ఏదైనా వాళ్ళ నాన్నగారు ఏదైనా చదవమంటున్నారో అని చెప్ చెప్తారేమో అనుకొని కంగారు పడిపోయి ఆ పుస్తకాన్ని విసిరేసి కోపంగా ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోతాడండి. మీరు ఏమడిగినా అంతే, నన్ను మోసం చేశారు, నన్ను చదువుకో చదువుకో అంటున్నారు, మళ్ళీ పుస్తకాలే చూపిస్తున్నారు అన్న టెన్షన్లో అండి అతను ఆ పుస్తకాన్ని విసిరి పారేసి బయటికి పారిపోవడం అనేది, అంటే పరిగెత్తుకొని వెళ్ళిపోతాడండి. వెళ్ళిపోయి కొన్ని సంవత్సరాలు అవుతుంది. అలాగా ఒక అంటే తనకి ఎగ్జామ్స్ అయిపోయినాయి, తను కొంచెం పెద్దవాడు అయిపోయాడు. ఆ తర్వాత మ్యారేజ్ కూడా అయిపోతుందండి. అయిపోయి వాళ్ళకి పిల్లలు కూడా పుట్టడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత తండ్రి ఆలోచన ఆ పుస్తకం గురించి అతనికి గుర్తొస్తుందండి. అయ్యో నాన్నగారు ఇచ్చిన పుస్తకం గురించి నేను ఆలోచించలేదే, అది ఏమై ఉంటుందా అని కూడా ఆలోచించలేదని. ఎప్పుడైనా కూడా మనం చేసిన తప్పు అనేది కంగారులో మనం మర్చిపోతూ ఉంటామండి. అసలు దాంట్లో ఏముంది, నాన్నగారు దేని గురి దాని గురించి ఏం చెప్పబోతున్నారన్న విషయాన్ని కూడా మనం కొంచెం నిదానంగా కనుక ఆలోచించి ఉంటే తెలిసి ఉండేది కదా అని చెప్పేసి వాళ్ళ నాన్నగారిని వెతుక్కుంటూ వెళతాడండి. అలాగా ఆ ఊరు వెళతాడనమాట. అలా వెళ్ళినప్పుడు అండి నిజంగా ఆ ఇంట్లో ఎవ్వరు ఉండరు. ఆ ఇల్లు అనేది ఊరికే బయట మటుకు గొళ్ళెం వేసి ఉంటుంది. అది తెరుచుకొని లోపలికి వెళితే వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారి ఫోటో మటుకు ఎదురుగుండా తగిలించి ఉంటుందండి. అంటే కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే ఇతను బయటికి పారిపోయిన తర్వాత వాళ్ళు ఆ తల్లిదండ్రులు విచారంతో చనిపోవడం అనేది జరిగిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తే ఆ తలుపు తెరిచి తెరిచిన తర్వాత ఆ ఫోటోకి కింద అతను ఏ పుస్తకం అయితే విసిరి పారేసి వెళ్ళిపోయాడో ఆ పుస్తకం అనేది అక్కడ కనిపిస్తుందండి. ఇంకా ఆ పుస్తకాన్ని తెరిచి చూస్తాడనమాట. ఒక్కొక్క పేజీ ఒక్కొక్క పేజీ తెరిచి చూస్తూ ఉంటాడనమాట. అందులో ఆ పుస్తకంలో అండి చివరి స్థానంలో, అంటే చివరి భాగంలో ఆ అతను ఏదైతే కనుక ఒక కారుని అడిగాడో ఆ స్పోర్ట్స్ car యొక్క బిల్ అనేది అందులో పెట్టడం అనేది జరుగుతుందండి. తండ్రి చెబుతాడనమాట, నాన్న నేను ఇలాగా నువ్వు అడిగినట్టుగానే స్పోర్ట్స్ car నేను ఆర్డర్ చేశానంటే డెలివరీ అనేది పలానా టైంలో వస్తుంది, అమౌంట్ కూడా కట్టేశాను, ఇదిగో నాయన బిల్ అనేది ఈ పుస్తకంలో ఉంది, జాగ్రత్తగా ఉంచుకో అని చెప్పడానికే ఆ పుస్తకంలో ఆ బిల్లుని పెట్టి ఇవ్వడం అనేది జరిగిందండి. కానీ కనీసం ఆ తండ్రి ఏం చెబుతున్నాడా, ఆ పుస్తకంలో ఏముందని కూడా అతను తెరిచి చూడకుండానే అయ్యో విసిరిపారేశామే, వచ్చే అవకాశాన్ని పోగొట్టుకున్నాము, ఇప్పుడు తల్లిదండ్రులు కూడా పోగొట్టుకున్నానే అని చెప్పేసి చాలా విచారంగా ఆ బిల్లుని అక్కడే చించి పారేస్తాడంటే ఇన్ని సంవత్సరాల తర్వాత అది వాల్యూ లేదు కదా.
అయ్యో కొంచెం నిదానంగా ఉంటే ఉంటే కనుక మనకి జీవితంలో ఎంత నిదానం అనేది అవసరం అనేది నాన్నగారు చెబుతూనే ఉంటారు. ఆయన మాటలు నేను పట్టించుకోలేదు, వచ్చే మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నాను, బంగారం లాంటి తల్లిదండ్రులను పోగొట్టుకున్నాను, నా జీవితమే ఇలా అయిపోయిందని చెప్పేసి అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉంటాడండి. మన జీవితాల్లో కూడా అండి, జీవితంలో చివరి క్షణాల వరకు కూడా మనం మన జీవితం కొంచెం మార్పు రావాలి అని అన్నా కూడా చివరి వరకు కూడా వెయిట్ చేయాలి, నిదానంగా ఓపికతో ఉండాలి అని బాబా చెప్పే విషయాలకి అర్థం ఇదేనండి. అలా కానీ కనుక మనం లేకపోతే చిన్న చిన్న ఒక అడుగు రెండు అడుగుల దూరంలో ఉన్న అదృష్టాన్ని కూడా మనం మిస్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఆ పుస్తకాన్ని తెరిచి చూసి లాస్ట్ చివరి పేజీకి రావడానికి ఎంతసేపు పడుతుందండి? ఒక ఐదు నిమిషాలు, ఒక పది నిమిషాలు పడుతుందా? అలాంటి ఒక మంచి సమయాన్ని కూడా అతను వృధా చేసుకున్నాడు. అంటే మనకి ఓర్పు అనేది లేదు, నిదానం అనేది లేదు కాబట్టి మన జీవితంలో ఎన్నో విషయాల్ని కోల్పోతూ ఉన్నాము. అందువల్ల నిదానం అనేది చాలా అవసరము. నీకు దక్కబోయే అదృష్టాన్ని అంటే రెండు అడుగుల దూరంలో ఉన్న అదృష్టాన్ని నువ్వు దూరం చేసుకోకు అని చెబుతున్నారండి. అందువల్ల ఎదుటి వాళ్ళు ఏదైనా సరే ఒక విషయాన్ని చెప్పడానికి వచ్చినప్పుడు అండి మన ఓపికతో ఫస్ట్ వినాలండి నిదానంగా. అంటే మనకి ఎదురు చూసే ఒక విషయం అంటే ఏం చెప్పాలి, పాజిటివ్గా మనం ఎదురు చూస్తూ ఉంటాం, వాళ్ళు ఇలాగే చెప్తారు ఇలాగే మాట్లాడతారు అని ఎదురు చూస్తూ ఉంటాం పాజిటివ్గా. కానీ వాళ్ళు వేరే విధంగా ఏదైనా మాట్లాడుతూ ఉన్నా కూడా వాళ్ళు ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని మనం కొంచెం ఓపికతో నిదానంతో ఆలకించాలండి. ఆ తర్వాత మనం మాట్లాడాలి. అంతేగాని కంగారు పడిపోయి మనం మా మధ్యలో మాట్లాడినా పూర్తిగా వినకపోయినా కూడా మనమే ఆపదలో పడడం అనేది జరుగుతుందండి. అందువల్ల చాలా ఓపిక అనేది మనకి జీవితానికి చాలా అవసరం అనే విషయాన్ని మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.